మీ పిఏ శివ అనే వ్యక్తి ఆ విధంగా దాడులకు ప్రోత్సహిస్తే, ఆ విధంగా దౌర్జన్యాలు ప్రోత్సహిస్తే నువ్వు అతను వెనకేసుకొస్తున్నావు. మీ వైసీపీ కార్యకర్తలు మీ పిఏ ఇంటి పగలగొట్టారు. మరి ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నావు నువ్వు? ఏదో మీ పార్టీ వాళ్ళు ఎవరు తప్పులు చేయాలని చెప్పి మాట్లాడుతున్నావు, ఏం నాకు అర్థం కాదు. మీ పిఏ అవినీతి చేశాడని చెప్పి నువ్వు మీ ఎమ్మెల్యే మీ ఆఫీసులో మీ పిఏ శివ అనే వ్యక్తి కొట్టావు లేదా? మీ పిఏ శివాని కొట్టి అతను పిఏగా మానిపించి ఇవాళ మళ్ళీ నువ్వు పిఏ తరపు మాట్లాడుతున్నావు. మీ పిఏ శివ అనే వ్యక్తి, అతను పిఏ శివ కాదు, రౌడీయిజం చేసినట్టు వ్యక్తి ఆ పిఎస్ శివ అనే వ్యక్తి. అదేవిధంగా పిట్టమండ గ్రామంలో గొడవ జరిగింది అంటాడు. బిక్కి నరేంద్ర అనే వ్యక్తి గత 5 సంవత్సరాలు మా కూటమి ప్రభుత్వ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టించడమే కాకుండా, రౌడీ షీట్ తెప్పించడమే కాకుండా, ప్రతి ఒక్కరి ఇళ్ల మీద దాడి చేయడమే కాకుండా, కేసులు పెట్టించడమే కాకుండా అనేక రకాలుగా వేధించాడు బిక్కి నరేంద్ర అనే వ్యక్తి. అదేవిధంగా మమ్మల్ని కానీ అతను ప్రెస్ పెట్టి తిట్టాడు. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. ఏ రోజు మేము అతని జోలు వెళ్ళా. మా నాయకుడు నేర్పించిన సంస్కారం దారిలో వెళ్తా ఉన్నాం. ఇవాళ కమిటీ బిక్కి నరేంద్ర అనే వ్యక్తి ఆ విధంగా చేస్తే నరేంద్ర అనే వ్యక్తిని దాడి చేశారంటారు. ఏం దాడి చేశారా మీ నరేంద్ర అనేవాడు? ఏం చేశాడయా? అన్ని గొడవల్లో వాడే. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, జీవీ ఆంజనేయులు గారు, మక్కెన మల్లికార్జున గారు ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా ర్యాలీ వెళ్తుంటే కర్ర తీసుకుని దాడి చేయడానికి పడతాడా? అధికారం ఉందని చెప్పి. ఏ వాళ్ళే అధికారం ఉందని చెప్పి వెర్రబిగాడే, వెర్రబిగమంటే పొగడైతోటి. అదొకటి. వాళ్ళ ఊర్లో మొన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఫ్లెక్సీ కడుతుంటే ఆడు కట్టుకోకుండా ఏ నా కొడుకు టీడీపీ వస్తారు చూసుకున్నారు రండిరా అని వాడు రెచ్చగొట్టి టీడీపీ మీద దాడి చేసి వాళ్ళ నాన్న చేయరగొట్టి వాడు మళ్ళీ వాళ్ళు వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. బిక్కి వీరాంజలి అనే వ్యక్తి టీడీపీ నాయకుడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ మీద అతని మీద విపరీతంగా గుంట్లో పెట్టి బాది బాది అతను స్టంట్ వేయించిన వీరాంజలి అనే వ్యక్తి గత 5 సంవత్సరాలు వేధించారు వాళ్ళని. అదేవిధంగా మా మెకానిక్ కొండల గారిని కానీ ఆ ఊర్లో ఏ బ్రహ్మనాడికి రౌడీ షీట్ తెరిపించినాక నిద్రపోలా. మెకానిక్ కొండల గారు ఏమైనా రౌడీ షీటరా? ఆ రౌడీ షీట్ తీపిచ్చాడు అసలు నాకు అర్థంగా బ్రహ్మనాయుడు. ప్రజలకు సేవ చేయాలని చెప్పి మక్కెన కొండల గారు రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఇలాంటి దుర్మార్గులు మక్కెన కొండల గారిని వేధించి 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 ఇబ్బంది పెట్టారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఊరిని వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టలేదే. ఇలా బిక్కి నరేంద్ర అనే వ్యక్తి.
వైసీపీ నాయకుల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని ఊర్లో విధ్వంసాలు చేస్తూ ఇవాళ మక్కెన కొండలో ఒకటే చెప్తున్నారు పోలీసులకు కానీ, సార్ మా ఊరు గొడవ లేకుండా చేయండి, మా ఊరు ప్రశాంతంగా ఉంచండి, గత 5 సంవత్సరాలు వాళ్ళు ఇబ్బంది పెట్టారు జనాల్ని, నేను అలా ఇబ్బంది పెట్టకూడదు అనుకున్నాను, ప్రజలందరికీ నేను సేవ చేయాలనుకున్నాను, ప్రజలందరికీ మంచి మా కూటమి పరిపాలన చేయాలనుకుంటున్నాము అని మక్కెన కొండల గారు పోలీసులు చెప్తే తెలియపరుస్తూ ఉన్నారు. కానీ మీ వైసీపీ నాయకులు, చోటామోటా నాయకులు, చెంచా యాదవుల కొడుకులు వాళ్ళందరూ విపరీతంగా గొడవలు పడతా ఉన్నారు. ఆ బిక్కి నరేంద్ర వ్యక్తి ఒక షీటరోడు, వాడు పేటీఎం కుక్క, డబ్బులు వసూలు చేసుకోవటం, కార్యక్రమాలు చేస్తూ ఊర్లో గొడవలు పడటం. ఆ బిక్కి వీరాంజన వ్యక్తి మీద స్టంట్ వేయించుకున్నాడు. ఆ స్టంట్ మీద కొట్టి గుండె ఉబ్బిపోయింది. మళ్ళీ ఇతను లోపలేస్తారే భయంతో మరలా ఆ నరేంద్ర వ్యక్తి వాళ్ళ నాన్న కొట్టాడు, చీర కొట్టాడు, ఎరగొట్టి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. పెద్ద షోయింగ్ దానికి మళ్ళీ హాస్పిటల్లో తీసుకొచ్చి పోలీసులు గొడవ చేయమంటారు కాబట్టి లోపలేశారు. వాడి తరపు మాట్లాడతాడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు. ఏమయ్యా బొల్లా బ్రహ్మనాయుడు, నువ్వు నా మీద అక్రమంగా ఎన్ని కేసులు పెట్టించావయ్యా నువ్వు? గంగినేని కళ్యాణ మండపంలో మాకు పార్టీ కార్యక్రమం జరుగుతుంటే మీ దగ్గర పనిచేస్తే ఫోటోగ్రాఫర్ తీసుకొచ్చి వీడియోలు తెస్తుంటే ఏమో ఎందుకు వచ్చావు నువ్వు మా పార్టీ మీటింగ్ వాళ్ళు అడిగితే నువ్వు పోయి కేసు పెట్టించావు ఆ రోజు, గుర్తుందా నీకేమైనా? తప్పులను నువ్వు చేస్తున్నావు. జీవి ఒకటే చెప్తా ఉన్నా, జీవి ఆంజనేయులు గారు ఇంకా కక్ష సాధింపు చర్య చేయట్లా. ఒక్కడే పోలీసు ఒకటే చెప్తాను, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయండి, మా పార్టీ కార్యకర్త లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో తప్పినా ఖచ్చితంగా వాళ్ళ లోపల వేయండి అని చెప్పి మా సార్ చెప్తున్నారు. నీలా గొడవ ప్రోత్సహించాలా, నీలాగా బస్టాండ్ దగ్గర ఆ పెద్ద పెద్ద వ్యక్తులు తలకాయ పగల కొట్టించలా, పిల్లల తలకాయ పగల కొట్టించలా, గాజు పెంకులు కొట్టించలా, గంజాయి ప్రోత్సహించలా, డ్రగ్స్ ప్రోత్సహించలా, నువ్వు అన్ని ప్రోత్సహించా, గుర్తుపెట్టుకో బొల్లా బ్రహ్మనాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Okay, thank you.